అమర్ హై ఇందిరమ్మ. కొనసాగిద్దాం ఇందిరమ్మ ఆశయాలను, సాధిద్దాం ఇందిరమ్మ ఆశయాలను, కొనసాగిస్తాం ఇందిరమ్మ ప్రజారాజ్యాన్ని. ఈరోజు గౌరవనీయులు పెద్దలు మా షబ్బీర్ అలీ గారు మరి ఇందిరమ్మ గారికి నివాళిగా వారి సంక్షేమ రాజ్యాన్ని కొనసాగించే విధంగా ప్రతి పౌరులకు ప్రజలకు ఇందిరమ్మ జీవితం ఒక స్ఫూర్తిగా ఉండాలనేటువంటి లక్ష్యంతో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా గౌరవనీయులు పెద్దలు మన ఉమ్మడి నిజామాబాదు ముద్దు బిడ్డ మరి మహేష్ అన్న గారికి, మన ఎంపీ షెట్కర్ అన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, మహిళా సోదరిమణులకు, వ్యాపారులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, దుకాణందారులకు అందరికీ, ప్రజలకు, మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందిరమ్మ అంటే ప్రతి ఇంట సంక్షేమం. ఇందిరమ్మ అంటే ఆడవాళ్ళల్లో అందరిలో ఒక ధైర్యం, స్ఫూర్తి, పేదవాళ్లకు గుండె ధైర్యం, గూడు గుడ్డ నీడ ఇచ్చిన తల్లిగా ఈరోజు ఇందిరమ్మ చరిత్రలో నిలిచిపోయింది. అదేవిధంగా బ్యాంకులు కొంతమందికే పరిమితమై ఉంటే ఈరోజు ప్రతి పల్లెకు బ్యాంకు వచ్చిందంటే, బ్యాంకు సేవలు వచ్చినాయి అంటే ఇందిరమ్మ తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమం. ఇవాళ పేదలకు ఇల్లులు వచ్చినాయి అంటే ఆనాడైనా ఈనాడైనా ఇందిరమ్మ కన్న కలలు ప్రతి వారికి ఉండడానికి ఇల్లు ఉండాలని ఇలా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఇందిరమ్మ పేరు మీదనే ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు సీఎం, అదేవిధంగా మా క్యాబినెట్, కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా ఇందిరమ్మ కన్న కలలను నిజం చేయడం కోసం పేదలకు ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఇందిర మహిళా శక్తి సంఘాల ద్వారా మహిళలను బలోపేతం చేయడం కానీ, మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టి ఇలాంటి మహనీయుల విగ్రహాలు ప్రజల మధ్య ఉంటే భవిష్యత్ తరాలకు కూడా తల్లి యొక్క, అమ్మగారి యొక్క స్ఫూర్తి నిండుగా మెండుగా ఉండాలనే లక్ష్యంతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి మహనీయులై ఖచ్చితంగా ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలలో ఉండాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ జోహార్ ఇందిరమ్మ.
Thank you సీతక్క గారు. ఇప్పుడు మన నిజామాబాద్ ముద్దు బిడ్డ, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులైన ఎమ్మెల్సీ మిత్రులు మహేష్ కుమార్ గౌడ్ గారు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు షబ్బీర్ అలీ గారు, సోదరిమణి రాష్ట్ర మంత్రివర్యులు, ఆపేయండి అమ్మ, కొంచెం ఆపేయండి, సీతక్క గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు, డిసిసి అధ్యక్షులు మల్లికార్జున గారు, కైలాస్ శ్రీనివాస్ గారు, పెద్దలు రాజిరెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ మిత్రులందరికీ నమస్కారాలు. గొప్ప కార్యక్రమం, ఉక్కు మహిళకి ఉక్కు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు కామారెడ్డిలో. ప్రపంచంలోనే ఉక్కు మహిళ ఎవరు అంటే